అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఇగురంగా ఇళ్ళకొస్తే వెనకకెళ్ళి పొక్కిలు చేసుకొచ్చిండట. అవో గట్లనే ఉన్నది ఈ revanth సార్ కథ. kcr సారు బీద బిడ్డలకు బలమైన తిండి పెట్టాలి, వాళ్ళు బడికొచ్చి చదువుకోవాలి, పోషకాహార లోపం ఉండొద్దని తమిళనాడు సర్కారు చేసినట్టే మన తాన కూడా బడి పిల్లలకు పగటి బువ్వనే గాక పొద్దుగాల నాస్తా కూడా పెట్టే పథకం పెట్టిండు. కానీ congress సర్కారు వచ్చుడు ఆలస్యం, దాన్ని బంద్ చేపిచ్చింది, పిల్లగాండ్ల నోటికాడి బుక్కెత్తగొట్టింది. congress పాలనలో ఉన్న సంక్షేమము ఊడప్ప ఊడే గాని కొత్త సంక్షేమం వస్తుందని కలలు కంటే అవి కలలే అయితే తప్ప నిజం కావు. congress పాలనలో పబ్లిక్ మేలయ్యే పనుల కంటే కాంట్రాక్టర్లకు మేలయ్యే పనులుంటాయని అందరూ చాలా గొప్పగా చెప్పుకుంటారు. kcr సార్ సర్కార్ బల్లల చదివే బీద పిల్లల పోషకాహార లోపంతో బాధపడద్దని పగటి బువ్వనే కాకుండా నాస్తా పెట్టే పథకాన్ని షాలు చేసిండు. రోజుకో తీర్ల పిల్లలకు టిఫిన్లు పెట్టిండ్రు. కానీ ఏమంటే congress వచ్చిందో అప్పటి సంది ఆ పథకాన్ని బంధు పెట్టింది. కూలీనాలి చేసుకునే బీదల ఇండ్లల్లా పిల్లలకు పొద్దుగాల సరిగ్గా తిండి ఉండదు, తిని తినకనే బడికొస్తుంటారు. పగటి బువ్వ యాళ్ళ దాకా ఆగవలసి ఉంటది. అప్పటిదాకా పిల్లల ఆకలితోటి పేగులు మార్చుకోవద్దని మంచి ఆలోచనతోటి kcr సారు బ్రేక్ఫాస్ట్ పథకం పెడితే గీ సర్కారోళ్ళు కండ్లాల నిప్పులు పోసుకొని బీదల పిల్లల నోటికాడి బుక్క ఎత్తగొట్టినట్టు చేసిండ్రు. అరే మంచి పథకం అని దాన్ని విస్తరించాల్సింది పోయి మూసేస్తారా? గింత దుర్మార్గం ఏడన్నుంటదా? ఇది మతిలేని నిర్ణయం కాదా? పిల్లలకింత తిండి పెట్టుడు కూడా kcr చేసిన పాపమేనా? ఎందుకింత కక్ష? kcr పెట్టిన పథకాన్ని అట్లనే నడిపిస్తే revanth సార్ కిరీటాలు ఏమన్నా పడిపోతాయా? ఆనాడు రాజశేఖర్ రెడ్డి పెట్టిన పథకాలను kcr సార్ కొనసాగియలేదా? మంచి పథకాలు ఆపేటందుకు మాకేం భేషజాలు లేవని నిండు అసెంబ్లీలో చెప్పిండు kcr సారు. మరి అసొంటి మాటలు మీ నోటెంబడి ఎందుకు వస్తలేవు సార్లు? ఈయనే తెలుస్తుంది మీ ఆలోచన ఎట్లుంటది, kcr సార్ ఆలోచన ఎట్లుంటది అని మండిపడుతుర్రట బీద బిడ్డల తల్లిదండ్రులు.